ఏమమ్మా, పెళ్ళెప్పుడు చేసుకుంటావు నువ్వు ఇంకా?
చేసుకుందాంలే అంకుల్, ఇప్పుడే ఏం తొందర ఉంది? మీకు తెలిసిన ఒక మంచి సంబంధం ఉంటే చూడండి, చేసుకుందాం మెల్లగా.
ఏంటో ఈ కాలం పిల్లలు పెళ్ళంటే చాలు ఆమడ దూరం పారిపోతున్నారు. అదే అప్పట్లో పెళ్ళిళ్ళు అయితేనా ఎంత బాగా జరిగేవో. ఇప్పుడు పెళ్ళిళ్ళు అప్పుడు పెళ్ళిళ్ళకి ఎంత తేడా ఉందో.
అవునా అంకుల్, నాకు అప్పటి పెళ్ళిళ్ళ గురించి ఇప్పటి పెళ్ళిళ్ళ గురించి కొంచెం డిఫరెన్స్ చెప్పరా? నాకు తెలుసుకోవాలని ఉంది పెళ్ళి గురించి.
అప్పట్లో పెళ్ళిళ్ళు చేయాలంటే అమ్మాయికి ఒక మంచి అబ్బాయిని చూస్తే సరిపోయేదమ్మా.
Aha.
అదే ఇప్పట్లో పెళ్ళిళ్ళు చేయాలంటే అబ్బాయికేమో అంబానీ అంత ఆస్తులు ఉండాలి, అబ్బాయి చూడ్డానికేమో అమితాబ్ బచ్చన్ లాగా ఉండాలి అంటున్నారమ్మా.
అంతే కదా అంకుల్, మరి అమ్మాయిలు అందంగా ఉన్నప్పుడు అమితాబ్ బచ్చన్నే కదా కోరుకుంటారు.
ఇక్కడ ఒక తిరకాసుందమ్మా. అబ్బాయికేమో అంబానీ అంత ఆస్తులున్నా అమితాబ్ బచ్చన్ లాగా మాత్రం ఉండడు, కానీ అమ్మాయి మాత్రం నీతా అంబానీ లాగే ఉండాలనుకుంటాడు.
అబ్బాయిలే కాదు అంకుల్, అమ్మాయిలు కూడా అంతే. అమ్మాయిలు రాయిలా ఉన్నా సరే ఐశ్వర్య రాయిలాగా ఫీల్ అవుతారు.
అందుకే కదమ్మా మేము ఆ రాయినే కళ్ళకద్దుకొని చేసుకుంటున్నాం ఇప్పుడు.
One eternity later.
Uncle uncle పిలుస్తుంటే పలకరేంటి? ఆగండి.
ఆ చెప్పమ్మా, ఏంటి చాలా రోజుల తర్వాత కనిపిస్తున్నావు?
మీతో మాట్లాడదామని అప్పటి నుంచి ట్రై చేస్తున్నా అంకుల్, మీరు కనిపించట్లేదు. ఆ మధ్య పెళ్లి గురించి చెప్పారు కదా, దాని గురించి నేను ఆలోచించాను, మీతో మాట్లాడదామని.
ఆ అవునమ్మా, నేను పెళ్ళిళ్ళ బ్రోకర్ని కదా, అందరికీ పెళ్ళిళ్ళు చేస్తుంటాను. అందరికీ ఉన్నవి లేనివి చెప్పి పెళ్ళిళ్ళు చేస్తాను. అందుకేనేమో నా కొడుకు అన్నీ ఉన్నా ఇంకా పెళ్ళి కాలేదు.
అంటే మొన్న మీరు చెప్పిన అంబానీ అంత ఆస్తులు అవన్నీ మీ అబ్బాయి గురించేనా అంకుల్?
అవునమ్మా, మా అబ్బాయికి అంబానీకి అంత ఆస్తులు ఉన్నాయి, అమితాబ్ బచ్చన్కి కొంచెం అటు ఇటుగా కూడా ఉంటాడు, అచ్చా నా అలాగే.
ఓ అవునా అంకుల్, అందుకే పెళ్ళి కావట్లేదేమో. ఇంతకీ మీరు ఎందుకు అంకుల్ అంత డల్గా ఉన్నారు?
ఆ, ఏం చెప్పమంటావమ్మా, వీడికా పెళ్లి సంబంధాలు చూస్తుంటే ఎవరు నచ్చట్లేదు. పోనీ లవ్ మ్యారేజ్ అన్నా చేసుకోరా అంటే వాళ్ళు నచ్చట్లేదు. నా భయం అంతా వాడు ఎక్కడ అబ్బాయిని ప్రేమిస్తాడో అని.
అదేంటి అంకుల్ అలా అన్నారు? అబ్బాయిని ఎందుకు ప్రేమిస్తాడు?
ఆ, ఏం చెప్పమంటావమ్మా, ఇప్పుడంతా మా ఇద్దరు రోగాలు వచ్చాయిగా. అబ్బాయిలు అబ్బాయిలు ప్రేమించుకోవడం ఫ్యాషన్ అయిపోయింది. అమ్మాయిలను ఎక్కడ ప్రేమిస్తున్నారు? ఆ అబ్బాయిలు అందరూ అంతరించిపోతున్నట్టున్నారు.
అది నిజమేలే అంకుల్, ఒకసారి చెక్ చేసుకోండి, మీ అబ్బాయి కూడా తేడా ఏమో ఇంతకీ.
అయినా ఈ అమ్మాయి అంటే ఇలా అనేసింది. అయినా ఎందుకైనా మంచిది, మా వాడిని ఒకసారి డాక్టర్ దగ్గర చెక్ చేయించాలి.